ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇక అంతకుముందు శౌర్య రామతో చెప్పిన విషయాలన్నీ రామ్కి గుర్తుకొస్తూ ఉంటాయి. నేనే నీకు భర్తని, నువ్వే నాకు భార్యవి, ఇది ఫిక్స్ అని చెప్పి అంతకుముందు చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటుంది రామ. ఇక అంతకుముందు రఘురామ్ కాళ్ళు పట్టుకుని రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని అడిగిన విషయం అన్నీ రామలక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అంతకుముందు నీకు ఎంతసేపు ఆ వీడియోలు ఆడియోలు కనిపిస్తాయా, నేను నీకు కనిపించట్లేదా, నా ప్రేమ నీకు కనిపించట్లేదా అని రామని నిలదీసిన విషయాలన్నీ రామ్కి గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక శౌర్యను చూస్తూ రామలక్ష్మి ఏడుస్తూ వెక్కి వెక్కి ఒక్కసారిగా శౌర్య కాళ్లపైన పడిపోతుంది. ఇక వెంటనే శౌర్య వెనక్కి తప్పుకుంటాడు. ఏ రామ, ఏం చేస్తున్నావు, పిచ్చి ఏమైనా పట్టిందా నీకు అని చెప్పి అంటుండగానే వెంటనే రామలక్ష్మి ఒక్కసారిగా శౌర్యని గట్టిగా కౌగిలించుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక శౌర్య చాలా సంతోషపడిపోతూ ఉంటాడు రామ ఇలా చేయడంతో. ఇక రామ కౌగిలించుకుని ఏడుస్తూ ఉండగా శౌర్య కూడా ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటాడు కళ్ళతో. ఇక వెంటనే రామలక్ష్మి, మిమ్మల్ని నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, మీరు ఎన్నిసార్లు మీ గురించి చెప్పినా సరే వినకుండా మిమ్మల్ని మాటలతో నేను చిత్రవద్ద చేశాను, నన్ను క్షమించండి సార్ అని చెప్పి వెంటనే శౌర్య చేతులు పట్టుకుని క్షమాపణ కోరుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ ఆద్య ఇంకా శ్రీను చాలా సంతోషపడిపోతూ ఉంటారు. జానకి కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక శౌర్య కూడా ఏడుస్తూ, రామ ఇదేమన్నా నువ్వు కావాలని చేసావా ఏంటి, ఆ అస్మిత చేసిన పని వల్లే నువ్వు అనుమానించాల్సి వచ్చింది నన్ను, ఎప్పటికైనా నువ్వు నా గురించి తెలుసుకున్నావు, నాకు అదే చాలు అని చెప్పి శౌర్య అంటుంటే ఇక శ్రీను వాళ్ళు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే జానకి వెనకాల నుంచి వచ్చి, శౌర్య నీ గదిలో ఆ పిల్లని చూసి నేను కూడా నిన్ను అనుమానించి అపార్థం చేసుకున్నానయ్యా, నన్ను క్షమించయ్యా అని జానకి చేతులెత్తి నమస్కరిస్తూ అడగడంతో వెంటనే శౌర్య, అత్తయ్య మీరు నన్ను అంత మాట అనకండి, ఆ సందర్భంలో ఎవరన్నా సరే అదే చేసేవాళ్ళు, ఇప్పుడు మీరు నన్ను అర్థం చేసుకున్నారు, నాకు అది చాలు అని చెప్పడంతో ఇక వెనకాలే ఉన్న ఆద్య, రామ అంతగా ఏడవద్దు, నువ్వు ఏడ్చావంటే నీ కళ్ళు ఊపోతే రేపు నీ పెళ్ళి అని చెప్పడంతో ఇక శౌర్య సంతోషపడుతూ, ఆద్య ఇంకా శ్రీను మీ ఇద్దరు హెల్ప్ నాకు లేకపోతే ఇప్పుడు కూడా నేను అస్మిత చెర నుంచి బయటపడేవాడిని కాదు అని ఇద్దరికి చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తూ ఉంటాడు. Thank you so much అని చెప్పి వీళ్ళిద్దరికీ చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఆద్య వైపు చూస్తూ ఉంటే, ఆ రామలక్ష్మి బావతో పెళ్ళి అయిన తర్వాత నువ్వు నాకు చాలాసార్లు చెప్పావు, నా పెళ్ళి ఆపడం కోసమే నా కోసమే నువ్వు బావను పెళ్లి చేసుకున్నావని. ఆద్య నేను నిన్ను నమ్మకుండా అపార్థం చేసుకున్నాను, సారీ ఆద్య అని చెప్పడంతో ఇక ఆద్య, పర్లేదు రామా, నా ప్రయత్నం అప్పుడు ఫలించకపోయా ఇప్పుడు నాకు ఫలితాన్ని ఇచ్చింది కదా, నాకు అది చాలు అని అనడంతో ఇక జానకి ఆద్యని ఇంకా రామలక్ష్మిని దగ్గరకు తీసుకుంటూ, రామ కారణంగా మీ ఇద్దరు ప్రేమించుకున్న మీ ఇద్దరు కూడా ఒకటయ్యారు అని ఆద్యతో అంటుంది జానకి. ఇప్పుడు ఆద్య నీ కారణంగా ఇప్పుడు ప్రేమించుకున్న నా రామలక్ష్మి ఇంకా శౌర్య ఒకటి కాబోతున్నారు. నా ఇద్దరు కూతుర్లు తన మనసుకు నచ్చిన వాళ్ళతోనే పెళ్లి చేసుకుంటున్నారు. నా జీవితానికి ఇది చాలు, ఇది చాలు అని చెప్పి ఇద్దరిని దగ్గరకు తీసుకుని కౌగులించుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది జానకి. ఇక శ్రీను మాత్రం మేము ఒకటైనందుకు నువ్వు సంతోషపడుతున్నావు, కానీ తాళి కట్టినందుకు తల కింద అయిపోయింది నా బతుకు. శౌర్యలాగా నేను కూడా ఈ అపార్థాల నుంచి బయటపడే బ్రతుకు నాకు ఎప్పుడొస్తుందో ఏంటో అని శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే జానకి ఇద్దరిని కౌగిలించుకొని లేచి రామ చెయ్యి తీసుకొని శౌర్య చేతిలో చెయ్యి కలుపుతుంది ఇద్దరిది. ఇక శౌర్య ఇంకా రామలక్ష్మిని అలా చూస్తూ మురిసిపోతూ ఉంటుంది జానకి. ఇక మరోవైపు ఇంట్లో అస్మిత చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అస్మితని శౌర్య ఎలా మోసం చేశాడో అన్నీ కూర్చొని ఊహించుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న వాళ్ళ ఫ్రెండు, ఏంటి అస్మిత నిన్ను నువ్వు షూట్ చేసుకున్నావా? అందులో డమ్మీ బుల్లెట్స్ ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేదంటే ఏమయ్యేది అంటే అస్మిత చచ్చుండేదాన్ని అంటుంది. ఇక పక్కనే ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అస్మిత ఏంటది అంటే ఇక అస్మిత ఎస్ శౌర్య సార్ అంటే ఈ అస్మితకి పిచ్చి ప్రేమ కదే, చచ్చేంత ప్రేమ ఉన్నది. కానీ శౌర్య సార్ నా ప్రేమని గుర్తించట్లేదు. తను చెప్పిన నిజాలన్నీ, నేను చెప్పిన నిజాలన్నీ ఆ రామలక్ష్మి విందని శౌర్య మురిసిపోతున్నాడు అంటుంటే పక్కనే ఉన్న వాళ్ళ ఫ్రెండ్, ఇప్పటికైనా నీకు తెలిసింది కదా ఆ శౌర్య సార్ కోసం నువ్వు ఎన్ని చేసినా అర్థం లేదని, అతన్ని వదిలేసేవి అని చెప్పడంతో ఇక అస్మిత ప్రాణమైనా వదిలేస్తాను కానీ ఆ శౌర్య సార్ని మాత్రం నేను వదలను అని అంటుంటే ఇక పక్కనే ఉన్న ఫ్రెండ్ వదలక ఏం చేస్తావే, గంటలో రామకి ఇంకా శౌర్య సార్కి పెళ్ళి అంటుంటే ఇక అస్మిత ఆ పెళ్ళి నేను జరగనివ్వను అంటే ఎలాగా అని వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉండగానే అప్పుడే కొంతమంది రౌడీలు అక్కడికి వస్తారు. ఇక వాళ్ళ ఫ్రెండ్ ఎవరు మీరు అని అడగడంతో అస్మిత భయపడద్దు, వాళ్ళు మన వాళ్ళే, నా ఫోన్ ఇలా తీసుకురా అని చెప్పడంతో వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చేస్తుంది. అందులో ఉన్న రామలక్ష్మి ఫోటోలు వచ్చిన వాళ్ళకి వాట్సాప్ ద్వారా షేర్ చేస్తూ ఉంటుంది. ఇక అస్మిత షేర్ చేస్తూ దాని పేరు రామలక్ష్మి, ఊరు అయోధ్యలంక, ఈ రోజే దాని పెళ్ళి జరగకూడదు, వెంటనే వెళ్ళి దాన్ని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకురావాలి అని చెప్పడంతో ఓకే అంటారు వచ్చిన వాళ్ళు. ఇక అస్మిత ఓకే అన్నంత ఈజీ కాదు దాన్ని కిడ్నాప్ చేయడం, దానికి నేను ఒక ప్లాన్ వేశాను, మిమ్మల్ని వాళ్ళు గుర్తుపట్టకుండా నేను ఒక గెటప్ని తయారు చేస్తున్నా, ఆ రూమ్లో శారీస్ ఉన్నాయి వెళ్ళి కట్టుకొని రండి అని చెప్పడంతో సరే అని చెప్పి వాళ్ళందరూ చీరలు కట్టుకోవడానికి లోపలికి వెళ్తారు. వాళ్ళందరూ వెళ్ళి ఆడవాళ్ళలాగా చీరలు కట్టుకొని బయటికి వస్తారు. ఇక వెంటనే అస్మిత ఈ లేడీ గెటప్స్లో పెళ్ళికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న చుట్టాలతో పాటు మీరు కలిసిపోండి, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ చాలామంది చుట్టాలు ఉంటారు, ఊరంతా వాళ్ళ ఫాలోవర్సే, మీరు దాన్ని కిడ్నాప్ చేయడానికి వచ్చారని ఒక్కరికి అనుమానం వచ్చినా సరే మీ బతుకు చెరుకు రసం తీసే చెరుకు మిషన్లో చెరుకులా అయిపోతుంది. అలాగే మేడం జాగ్రత్తగానే ఉంటాం అంటారు వచ్చిన వాళ్ళు. సరే అయితే బయలుదేరండి అని చెప్తుంది. ఇక మరో పక్కన వాళ్ళ ఫ్రెండ్తో మళ్ళీ అస్మిత ఇలా మాట్లాడుతూ ఉంటుంది. రామలక్ష్మిని కనుక నేను చంపేస్తే శౌర్య సార్ చచ్చినా నన్ను పెళ్లి చేసుకోరు అంటే బ్రతుకుంటే చేసుకుంటారు కదే అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటుంటే అవును అందుకే దాన్ని నేను కిడ్నాప్ చేయమన్నాను, దాన్ని కిడ్నాప్ చేసి దాని మెడపైన కత్తి పెట్టి నా మెడలో తాళి కట్టించుకుంటాను శౌర్య సార్ చేత శౌర్య సార్ని నా సొంతం చేసుకుని తర్వాత రామలక్ష్మితో నేను ఒక ఆట ఆడుకుంటాను అని మొత్తానికి పెద్ద ప్లాన్ వేస్తుంది. ఇక మరో పక్కన రామలక్ష్మిని పద్మ, పార్వతి ఇద్దరు చాలా అందంగా తయారు చేస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి మొహంలో ఎంతో సంతోషాన్ని చూస్తున్న పార్వతి, ఏంటి ఇది పెళ్లి గెటప్లో ప్రతిసారి భయపడేది, ఈసారేంటి దీని మొహం కళకళలాడిపోతుంది అని అంటే ఇక పార్వతి కూడా అవును మరి అని అంటుంటే, పిన్ని నాకు చౌలీలు కూడా పెట్టు తొందరగా అని రామ అడుగుతూ ఉంటుంది. అత్తయ్య నెక్లెస్ పెట్టు అని చెప్పి అడిగి మరి అలంకరణ ఇష్టంగా చేయించుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. పిన్ని నాకు గాజులు వేయి పిన్ని అని చెప్పి పార్వతితో కూడా చెప్తూ ఉంటుంది. ఇక గాజులు వేస్తూ ఉంటే ఏంటి పిన్ని అంత స్లోగా వేస్తున్నావు, తొందరగా వేయి అని చెప్పి అడిగి మరి చక్కగా చేయించుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. ఇక పద్మ బాస్కం లేదని పార్వతి బాస్కం కట్టు అని చెప్పడంతో అయ్యో మర్చిపోయాం అని పద్మ పార్వతి ఇద్దరు కలిసి బాస్కం కడతారు. ఇక రామలక్ష్మి మురిసిపోతూ అయిపోయిందా అని అంటుంటే ఇక పార్వతి చూసుకో ఒక్కడు కూడా తక్కువ లేకుండా నేను చక్కగా అందంగా రెడీ చేశాం అని చెప్పడంతో ఇక రామలక్ష్మి చూస్తూ వెంటనే కుర్చీ ఎక్కి నుంచొని మరి తన అందాన్ని అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఇక పైనుంచి కింద వరకు తన అందాన్ని చూసుకుంటూ మురిసిపోతూ తన జడను కూడా చూసుకుంటూ ఉంటుంది. అంతా సరిపోయినట్టేనా అని పార్వతి పద్మ అడుగుతుంటే ఆ అని చెప్పి తల ఊపుతూ ఒకసారిగా జానకి గుర్తొస్తుంది రామలక్ష్మికి. రెండు తక్కువయ్యాయి అని చెప్పి రామలక్ష్మి అనడంతో పద్మ ఏంటి రెండు తక్కువయ్యాయా, పార్వతి ఏంటో రెండు తక్కువయ్యాయంట చూడు అంటుంది. పార్వతి మొత్తం చూసి అంతా సరిగ్గానే ఉన్నాయి వదిన, ఎందుకు ఏం రెండు తక్కువయ్యాయి అని అడగడంతో రామలక్ష్మి బాధపడుతూ అమ్మా నాన్న అంటుంది. అమ్మ నన్ను అలంకరించలేదని లోటు అని బాధపడుతూ ఉంటే పార్వతి సరిపోయింది మీ అమ్మ నాన్న గురించా అని చెప్పడంతో ఏయ్ పార్వతి గట్టిగా అరవద్దు, అన్నయ్య విన్నాడంటే అంతే సంగతులు అంటుంది పద్మ. ఇప్పుడు ఏంటే నీకు ఉన్నట్టుండి మీ అమ్మ గుర్తొచ్చింది అని పార్వతి అడిగితే పద్మ కూడా అప్పుడు మీ నాన్న మీ అమ్మ కావాలా అని అడిగితే మీ ఇష్టం అని చెప్పి ఇప్పుడు ఏంటి ఎలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఎందుకే ఆలోచిస్తున్నావు అంటే పార్వతి ఓహో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది కదా పక్కన ఉండదని ఆలోచిస్తున్నావు పాపంలే. ఇక మరో పక్కన అస్మిత పంపించిన రౌడీలు కరెక్ట్గా రఘురాం వాళ్ళ ఇంటికి వచ్చి ఇదే ఈ ఇల్లేనా అని చెప్పి మ్యాచ్ చేసుకుంటూ ఉంటారు. మరో పక్కన శౌర్య ఎంతో ఇష్టంగా పెళ్లి కొడుకుగా రెడీ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య వాళ్ళమ్మ అక్కడికి వచ్చి నుంచొని చూస్తుండగా ఏంటే అలా ఉన్నావు అని చెప్పి శౌర్య నాన్న అడిగితే, నా కొడుకు పెళ్లి చేసుకుంటున్నాడని సంతోషంగా ఉంది కానీ పెళ్లి కూతురుగా ఆ అస్మిత లేదని నాకు చాలా బాధగా ఉందండి అని అంటుంటే ఇక శౌర్య వాళ్ళ నాన్న ఏడ్చావు అస్మిత పెళ్లి కూతురు అయితే నువ్వు ఏడవాలి కానీ రామలక్ష్మి పెళ్లి కూతురు అయితే నీకేంటే బాధ అని అంటే ఇక శౌర్య వాళ్ళమ్మ నాకు రామలక్ష్మి చేసుకుంటే సంతోషం ఏం కాదు, జరిగిందేంటో తెలుసుకోకుండా నా కొడుకుని అవమానించి నమ్మని ఆ రామలక్ష్మి కన్నా నా కొడుకు కోసం అమ్మా నాన్నని వదిలేసి ఇంటికి వచ్చేసిన అస్మిత అనే నాకు గొప్ప, ఎప్పటికైనా అస్మిత అనే నా కోడలుగా రావాలని కోరుకుంటా, ఇప్పుడు రామలక్ష్మితో జరుగుతున్న ఈ పెళ్ళి ఆగిపోవాలని చెడిపోవాలని కోరుకుంటున్నా అంటుంది శౌర్య వాళ్ళమ్మ. ఇక శౌర్య వాళ్ళ నాన్న శౌర్యని అలకరిస్తూ శౌర్య నువ్వేం బాధపడద్దు, ఆ అస్మిత మీ అమ్మకి డబ్బు పిచ్చి పట్టేలా చేసింది, అందుకే ఇలా మాట్లాడుతుంది, నువ్వేం బాధపడద్దు అని చెప్పి చెప్పడంతో సరే నాన్న అంటాడు సంతోషంగా శౌర్య.